హాయ్, నమస్తే. నేను మీ రాజగోపాల్ రెడ్డి కార్వేటి. బంతిలో కూర్చున్నవాడు మనవాడైతే అతను ఎప్పుడొచ్చినా ఎక్కడ కూర్చున్నా అతనికి పసందైన విందు దొరుకుతుంది అనే మాట వాస్తవం. ఎందుకంటే అతను మనవాడైతే చాలు, మనం ప్రభుత్వంలో ఉన్నప్పుడు మనం ఏమైనా చేసేయచ్చు, మనం అతనికి ఎంత మేలైనా కల్పించవచ్చు అనేది pawankalyan గారు ఇప్పుడు నిరూపించారు. pawankalyan గారు ఏకంగా తన పార్ట్నర్ అయినటువంటి Pawan Kalyan creative works partner TG Vishwaprasad గారికి ఏకంగా 1200 ఎకరాలను ఆయనకు కట్టబెట్టడం జరిగింది. కేవలం ఒక బిజినెస్ పార్ట్నర్కి ఇవ్వటం కాదు, కానీ తనకు పార్ట్నర్ అయ్యి తన వాడైనందువల్ల అతను ఏ కంపెనీ పెడుతున్నాడు, అతనికి అనుభవం ఉందా లేదా, అతను ఇంతకు ముందు ఎన్ని కంపెనీలు నిర్వహించాడు, అటువంటి కంపెనీకి ఏకంగా 1200 ఎకరాలు మనం కేటాయించచ్చా, ప్రభుత్వ భూములు అంటే ఇది మన సొత్తు కాదు కదా అని pawankalyan ఒక ఉప ముఖ్యమంత్రిగా ఆయన ఆలోచించలేదు. ఏ అనుభవం లేకున్నా, అతనికి బిజినెస్లో ఎటువంటి అవగాహన లేకున్నా అతనికి ఏకంగా ఈ మొబిలిటీ పార్క్ పేరుతో మొత్తం 1200 ఎకరాలు టీజీ విశ్వప్రసాద్ కంపెనీకి pawankalyan గారు సెలక్షన్ చేపించాడు అని వార్తలు వస్తున్నాయి. pawankalyan గారు నీతులు మాట్లాడతారు, కానీ ఎప్పుడు ఆయన ఆచరించడు. ఆ విషయం మాకు ఫుల్ క్లారిటీ ఉంది. కానీ janasena నాయకులకి కొంతమంది అభిమానులకి క్లారిటీ లేకపోతే దానికి మేమేం చేయలేం. కానీ ప్రజల కోసం, ప్రజల సమస్యలపై ఎవరైతే చిత్తశుద్ధితో పోరాడి ప్రజల కోసం ఎవరైతే పనిచేస్తారో అటువంటి వాళ్ళని గొప్ప నాయకులు అని అంటాం. అధికారంలోకి వచ్చిన 8 నెలలకు ఇప్పటి వరకు ఎన్నికలలో ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా వీళ్ళు నెరవేర్చలేదు. కానీ ఎక్కడ చూసినా రోడ్లలో చెత్తే ఉంటుంది, ఎక్కడ చూసినా అడ్మినిస్ట్రేషన్ ఫెయిల్యూరే, ఎక్కడ చూసినా రాష్ట్రంలో హత్యలే, ఎక్కడ చూసినా కొట్లాట్లే, ఎక్కడ చూసినా అడ్మినిస్ట్రేషన్ ఫెయిల్యూరే. పరిపాలనపై వీళ్ళకి ఏ అవగాహన లేదు. కానీ రాష్ట్ర సంపద, ప్రభుత్వ భూములు మాత్రం తనకు కావాల్సిన వాళ్ళకి వీళ్ళు పంచుకుంటారు. తమకి నచ్చని అధికారులను ట్రాన్స్ఫర్లు చేసేస్తుంటారు. దానికి ఉదాహరణే తిరుపతి డిఎస్పి వెంకటనారాయణ ఘటన. తిరుపతి డిఎస్పిని తమకు నచ్చకపోతే pawankalyan ఎలా ట్రాన్స్ఫర్ చేశాడు? జగన్మోహన్ రెడ్డిని అడ్డుకోనందువల్లే, జగన్మోహన్ రెడ్డి తిరుపతికి ఆయన మాట్లాడేటప్పుడు వచ్చినందువల్లే ఆ డిఎస్పిని ట్రాన్స్ఫర్ చేశాడు. ప్రజా సమస్యలపై మాత్రం వీళ్ళు దృష్టి పెట్టరు. ప్రభుత్వ భూములు ఎన్నైనా వీళ్ళు వాళ్ళకి కావాల్సినటివి ఇచ్చేస్తూ ఉంటారు. తమకు నచ్చని వాళ్ళని ట్రాన్స్ఫర్ చేసేస్తారు. కానీ పరిపాలనలో మాత్రం ఏమాత్రం కూడా ఆసక్తి చూపించరు. ఎన్నికలలో ఇచ్చిన హామీల పట్ల ఏమాత్రం కూడా వీళ్ళు స్పందించరు. వీళ్లను రాజకీయ నాయకులు అని మనం అనాలి. ఇటువంటి వాళ్ళను మనం నెత్తిన పెట్టుకొని వీళ్ళని మనం ముందు ముందు కూడా ఆదరిస్తూ ఉండాలి. pawankalyan గారు 1200 ఎకరాలు ఏ అనుభవం లేనటువంటి వ్యక్తికి, ఎటువంటి బిజినెస్ అవగాహన లేనటువంటి వ్యక్తికి 1200 ఎకరాలు ప్రభుత్వ భూమిని ఆయన దారాదత్తం చేశాడు అంటే ఇది ఎంత అన్యాయమో. తన సొత్తు అయితే, తన ఆస్తి అయితే ఈ విధంగా ఇస్తాడా అని నేను ఈ వీడియో ద్వారా pawankalyan గారిని ప్రశ్నిస్తున్నాను.